ఈరోజు వీడియోలో రీజనింగ్కి సంబంధించి మరొక టాపిక్ ఏంటి అంటే odddays అండి. క్యాలెండర్కి సంబంధించిన లెక్కలు అయితే మనం చూస్తున్నాము. అందులో odddays అంటే ఏంటి అనే టాపిక్ అయితే చూద్దాము. This is most important topic అండి. కంపల్సరీగా బిట్లు అయితే వస్తాయి దీంట్లో నుంచి. సో ఈజీ టెక్నిక్స్ ఉపయోగిస్తే ఇది కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ టాపిక్ ఏంటి అనేది చూద్దాము. అలాగే ప్రీవియస్ డేస్లో, ప్రీవియస్ వీడియోలో నేను ఏం చెప్పాను అంటే ఆల్రెడీ లీప్ ఇయర్స్కి సంబంధించిన టాపిక్ అయితే చెప్పాను. ఈ లీప్ ఇయర్ అంటే ఏంటి అండ్ నాన్ లీప్ ఇయర్ అంటే ఏంటి అని ఈజీ వేలో చెప్పాను. సో చూడండి ఆ వీడియో గురించి కూడా. సో అసలు odddays అంటే ఏంటి అని మనం చూసినట్లయితే అసలు odddays అని ఎందుకంటారు, వేటిని అంటారు అంటే దాని టాపిక్ గురించి దాని గురించి చూడాలి అంటే మనకి వీక్లీ ఎన్ని డేస్ ఉంటాయి. సో ఆ టాపిక్ ఏంటో తెలుసుకుంటే ఆటోమేటిక్గా odddays అంటే ఏంటి అనేది మనకు తెలుస్తుంది. సో odddays గురించి తెలియాలి అంటే కనుక మనకి odddays గురించి తెలియాలి అంటే కనుక మనకి మామూలుగా తెలుసు సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయి, అందరికీ తెలిసిన కండిషన్స్ అండి ఇవి. చిన్న చిన్న కండిషన్స్ తెలిస్తే ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంది. సో ఆడ్ డేస్ని ఎలా కనిపెట్టాలి, ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు అని. సో సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయి అందరికీ తెలిసిందే, 365 రోజులు ఉంటాయి. అలాగే లీప్ సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయి, 366 రోజులు ఉంటాయి. అయితే లీప్ సంవత్సరం అనేది ఈ సంవత్సరం లీప్ సంవత్సరమా లేదా అని చెప్పడానికి నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఏంటి అంటే ఒక ఇయర్ మనం తీసుకున్నట్లయితే ఆ ఇయర్ మనకి ఏమవుతుంది అంటే లాస్ట్ 2 డిజిట్స్ 4తో కనుక డివిజన్ చేసినట్లయితే మిగతా రిమైనింగ్ 2 డిజిట్స్ కూడా 4తో డివిజన్ అవుతాయి. సో రిమైండర్ ఏమవుతుంది అంటే రిమైండర్ 0 వస్తే మనకి ఆటోమేటిక్గా అది మనకి లీప్ ఇయర్ అని చెప్పి చెప్తాము. సో ఇది మనకి 360 డేస్ ఫార్ములా, 366 డేస్ ఫార్ములా అనమాట. సో ఇప్పుడు 365 డేస్ని మనం ఏమంటాము, 0 రాకుండా రిమైండర్ ఇంకో నెంబర్ ఏదైనా వస్తుంది కాబట్టి అప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా అది 4తో డివిజబుల్ కాదు కాబట్టి అది మనం నాన్ లీప్ ఇయర్గా అయితే మనం గుర్తిస్తాము. సో ఈ ఒక్క పాయింట్ తెలిస్తే ఆటోమేటిక్గా ఆడ్ డేస్ని కూడా మనం తెలుసుకోవచ్చు. పర్ ఇయర్కి వచ్చేసరికి 365 రోజులు అంటే, 365 రోజులు అంటే ఈ కండిషన్ గుర్తుపెట్టుకోండి. మనకి ఎన్ని వీక్స్ ఉంటాయి 365 రోజులు అంటే సంవత్సరానికి 52 పూర్తి వారాలు ఉంటాయి. 52 పూర్తి వారాలు మొత్తాన్ని కలిపి మనము 365 డేస్ అంటాం. సో ఇది కూడా మనకి బిట్గా ఇవ్వచ్చండి. సంవత్సరానికి ఎన్ని వారాలు ఉంటాయి అంటే 52 వారాలు అయితే ఉంటాయి. సో అలాగే 366 రోజులకి మరి ఎన్ని వారాలు ఉంటాయి? ఒక్కరోజు మనకి తేడా వచ్చింది కదా, లీప్ ఇయర్ వచ్చింది కదా, కానీ 52 వారాలకి ఎన్ని వారాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి కదా. సో చూద్దాం. వారానికి ఎన్ని రోజులు ఉన్నాయి? వారానికి మనకి తెలుసు 7 రోజులు ఉంటాయి అని. వారానికి 7 రోజులు చొప్పున సంవత్సరానికి ఎన్ని వారాలు చెప్పాను? 52 వారాలు చెప్పాను. సో 52 ఇంటూ 7 దీన్ని మల్టిప్లికేషన్ మనం చేసుకుంటాం. వారానికి 7 రోజులు ఉంటాయి కాబట్టి. సో 52 ఇంటూ 7 ఏమవుతుంది మనకి 364 డేస్ అవుతుంది. అర్థమవుతుందా? 364 డేస్ అయితే అవుతుంది.
సో నెక్స్ట్ మనకి వారానికి 7 రోజులు చొప్పున 52 వారాలకి సంవత్సరానికి 52 ఇంటూ 7 364 రోజులు అని చెప్పాను. అయితే సంవత్సరానికి 365 రోజులని మనకు తెలుసు. సో 52 వారాలకి 364 రోజులు పోతే ఒక రోజు ఎక్స్ట్రా వచ్చింది. సో ఆ ఒక్క రోజుని మనం ఏమంటాము? ఆ ఒక్క రోజుని మనం ఆడ్ డే అంటాం. అంటే ఎన్ని రోజులు మనం లెక్కేసుకుంటే వారానికి 7 రోజులు అనేది మనకు తెలుసు. సో 7 రోజుల కన్నా ఒక రోజు ఎక్కువ ఉంది కాబట్టి 365 డేస్కి ఆ ఎక్స్ట్రా వచ్చిన డేని మనం ఏమంటాము అంటే ఆడ్ డే అంటాం అనమాట. సో ఇంకా క్లియర్గా చూద్దామండి. సో వారానికి 7 రోజులు చొప్పున 365 రోజులకి 52 ఇంటూ 7 అంటే 364 రోజులు. ఎక్స్ట్రా 1 డే ఉంది కాబట్టి మనకి 365 రోజులకి ఆ ఎక్స్ట్రా డేని 365 డేస్గా మనం చెప్పుకుంటే దాన్ని ఆడ్ డే అంటాము. అయితే లీప్ ఇయర్కి మనకి 366 రోజులు. సేమ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, బండ గుర్తు ఏంటంటే సంవత్సరానికి 52 వారాలు. 52 వారాలు అంటే వారానికి 7 రోజులు పూర్తిగా కంప్లీట్ అయిపోయినాయి. పూర్తి వారాలు కంప్లీట్ అయిపోగా మిగిలినటువంటి రోజు మనం ఆడ్ డేస్ అంటాం కాబట్టి 365 డేస్కి ఒక రోజు ఎక్స్ట్రా ఉంటే 366 డేస్కి 2 రోజులు ఎక్స్ట్రా ఉంటుంది. సో దాన్ని మనము మిగిలిన 2 డేస్ని ఏమంటాము అంటే లీప్ ఇయర్లో దాన్ని 2 డేస్ని ఆడ్ డేస్ అని అంటాం అన్నమాట. నెక్స్ట్ ఏంటి, ఒక ఇయర్ లీప్ ఇయర్ అవునా కాదా అని తెలుసుకోవాలి అంటే నేను ఇందాక చెప్పినట్టు లాస్ట్ వీడియోలో చెప్పాను అని చెప్పి, సో ఒక ఇయర్ని 4th division చేస్తే రిమైండర్ 0 వస్తే దాన్ని మనం లీప్ ఇయర్ అని అంటాము. అయితే అదే వందల్లో ఇచ్చారనుకోండి లీప్ ఇయర్ కనుక్కోవాలి అంటే, సో వందల్లో ఇచ్చారు అంటే దాన్ని మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. సో చూడండి, ఒక ఇయర్ని లీప్ ఇయర్ అవునా కాదా అని తెలియడానికి 4th division చేస్తాము. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, 4 అయితే చాలు, 4th division చేస్తాము. అదే కనుక సంవత్సరాలు వందల్లో ఇస్తున్నారు అంటే ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 2500 సంవత్సరము, అలాగే 2400, నెక్స్ట్ 2300, ఇలా సంవత్సరాలు ఇస్తే మనకి 4th division అవుతుందా లేదా అనేది కాదండి, ఇక్కడ మనం 400తో డివిజన్ చేస్తాము. సో హండ్రెడ్స్లో ఇచ్చారు కాబట్టి మనకి అది 400తో అయితే మనం డివిజన్ చేస్తాము. సో అప్పుడు రిమైండర్ కూడా సేమ్ 0 అనేది వస్తుందండి. అప్పుడు ఆ ఇయర్ని లీప్ ఇయర్ అవునా కాదా అని చెప్పి తెలుసుకోవచ్చు. సో కొన్ని చోట్ల 1100 అలా కూడా ఇస్తే అక్కడ మనకి రాకపోతే కనుక కొన్నిసార్లు వందల్లో, కొన్నిసార్లు హండ్రెడ్స్లో 400 చేసినా కూడా రిమైండర్ 0 రాదు. 0 రాదు, ఆటోమేటిక్గా అది మనకి లీప్ ఇయర్ కాదు అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి బిట్ ఈజీగా తెలుసుకోవడానికి హండ్రెడ్స్లో ఇస్తే 4 ప్లేసెస్ అంటే 400లో 400తో మనం డివిజన్ చేస్తాం. అదే మనము మామూలుగా ఇయర్ ఇచ్చి కౌంట్ చేయమంటే చెప్తే కనుక ఎట్లా లాస్ట్ 2 డిజిట్స్ డిజిట్ చేసి ఫుల్గా కౌంట్ అయితే కనుక ఆటోమేటిక్గా దాన్ని మనం లీప్ ఇయర్ అని చెప్తాం. సో ఆడ్ డేస్కి సంబంధించి మనకి బిట్స్ ఎలా ఇస్తారు అంటే 25 రోజుల్లో ఎన్ని ఆడ్ డేస్ ఉన్నాయి, అలాగే 36 రోజుల్లో ఎన్ని ఆడ్ డేస్ ఉంటాయి, అలాగే 215 రోజుల్లో ఎన్ని ఆడ్ డేస్ ఉంటాయి అనేది ఇలా బిట్స్ అయితే ఇస్తారండి. సో మనం దాన్ని ఎలా చూడాలి, ఎలా రిమైండ్ చేయాలి, ఎలా ఫైండ్ అవుట్ చేయాలి ఆడ్ డేస్ని అంటే కనుక, సో చెప్పాను కదా, వారానికి ఎన్ని రోజులు అందరికీ తెలుసు, 7 డేస్. సో 25 రోజుల్లో ఎన్ని వారాలు ఉన్నాయి? 7 రోజులు అంటే పూర్తి వారం. అలా 25 రోజుల్లో ఎన్ని వారాలు ఉన్నాయి అనేది మనం కౌంట్ చేసుకుందాము. సో 25/7 అని చెప్పి మనం డివిజన్ చేయాలి. అప్పుడు 25 అంటే 25/7 అంటే ఎలా డివిజన్ చేస్తాం మనము? సో 7 3 jar 21. So అని మనకి దాని తర్వాత మిగిలినవి ఎన్ని రోజులు ఉన్నాయి? 4 డేస్ ఉన్నాయి. సో 4 డేస్ ఉన్నాయి కాబట్టి అందులో 4 డేస్ అనేవి మనకి రిమైనింగ్ డేస్ ఆడ్ డేస్ అని చెప్పి మనం గ్రహించాలి. అలాగే 36 డేస్ కూడా సేమ్ అలాగే కౌంట్ చేస్తామండి. 36/7. సో అవి అందులో ఎన్ని వీక్స్ ఉన్నాయో కంప్లీట్ చేసుకొని వచ్చినటువంటి రిమైండర్ ఏమవుతుందో అది మనకి ఏమవుతుంది, మిగిలిన రిమైనింగ్ నెంబర్స్ ఏమైతే ఉన్నాయో అవి మనకి ఆడ్ డేస్ అవుతాయి. అలాగే సేమ్ 250 డేస్కి కూడా సేమ్ అలాగే. సో ఇట్లా ఇస్తారండి ఈజీగా. సో దాన్ని మనం జస్ట్ 7తో డివిజన్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ odd days should be always ఏమవుతుంది అంటే ఆల్వేస్ లెస్ దెన్ 7. ఎప్పుడైనా సరే లెస్ దెన్ 7, 7 డేస్, 7 కన్నా తక్కువ నెంబరే మనకి ఆడ్ డేస్ వస్తాయి. కానీ 7 కన్నా ఎక్కువ డేస్ అనేవి మనకి ఆడ్ డేస్గా రావు. ఎందుకంటే నేను 7th division చేస్తే నాకు 9 డేస్ వచ్చాయి, 8 డేస్ వచ్చాయి అండి ఇలా చెప్పారు అంటే మీరు ఆల్రెడీ రాంగ్ కౌంట్ చేసినట్లు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వారానికి ఉండేది 7 రోజులే కాబట్టి మనకి 7 కన్నా తక్కువే వస్తుంది, కానీ 7 కన్నా ఎక్కువ అనేది మనకి ఆడ్ డేస్గా రావు. సో ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. లీప్ ఇయర్కి మనం 4th division చేస్తాం, ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ అయిపోయి topics నేర్చుకుంటే మనకి 2 బిట్స్ ఈజీగా వచ్చేసినట్లేనండి. సో ఇది ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో మరొకసారి కలుద్దాం. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.